నా ఇష్టానుసారం జీవితం గడిపితే ఏం జరుగుతుంది అంటే, ఖురాన్ గ్రంథం 2వ అధ్యాయం 39వ వచనాన్ని మనం పరిశీలించినట్లయితే, వల్లదీన కఫరు వకజ్జబు బిఆయాతినా ఉలాయిక అస్హాబున్నార్ హుమ్ ఫీహా ఖాలిదూన్. దైవం మానవ జాతిని భూమి మీదకి పంపిస్తూ తెలియచేసిన విషయం, నా తరపు నుండి ఏదైనా ప్రవక్తలు మీ వద్దకు ఒక సందేశాన్ని తీసుకొస్తే ఆ సందేశాన్ని విశ్వసించటానికి తిరస్కరించేవారు, ఆయన వచనాలను అసత్యాలని తృణీకరించేవారు శాశ్వతంగా నరకంలో పోతారు అని దైవం హెచ్చరించడం జరుగుతుంది. మరి అదే విధంగా మరి నరకవాసులు నరకంలో పడిపోయిన తర్వాత అక్కడ శాశ్వతమైనటువంటి నరకం ఉంటుంది. ఆ నరకములో మరి అతి భయంకరమైనటువంటి నరకాగ్ని, అది ఇహలోకపు అగ్ని కన్నా 69 రేట్లు ఎక్కువ సెగ ఉన్నటువంటి అగ్ని. మరి అలాంటి అగ్నిలో పడవేసిన నరకవాసులకు ఇవ్వబడేటటువంటి పానీయం, నరకవాసులు దాహం దాహం అని మొరపెట్టుకుంటే వారికి ఇచ్చేటటువంటి పానీయం ఏమిటి అంటే, మరి ఖురాన్ గ్రంథం సూర్య ఇబ్రాహీం 14వ అధ్యాయం 16, 17 వచనాలలో తెలియచేయటం జరిగింది. నరకవాసులు నరకంలో కాలిపోతూ ఆ నరకవాసుల గాయాల నుండి వెలువడే చీము నెత్తురు మరిగే నీరు వారికి దాహం తీర్చే పానీయంగా ఇవ్వటం జరుగుతుంది అనేసి చెప్పడం జరిగింది. ఇంత భయంకరమైనటువంటి ఇంత దుర్వాసన గల పానీయం చీము నెత్తురు తాగుతూ ఆ నరకంలో జీవించటాన్ని మనం ఇష్టపడతామా? ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా నరకవాసులకు ఇవ్వబడేటటువంటి ఆహారము గురించి ఖురాన్ గ్రంథం 44వ సూరా 43వ వచనంలో చెప్పడం జరిగింది. విషపూరితమైన ముళ్ళుగల దుర్వాసన గల జక్కూం చెట్టు వారికి ఆహారముగా ఇవ్వటం జరుగుతుంది అనేసి. మరి అలాంటి విషపూరితమైనటువంటి ముళ్ళుగల దుర్వాసన గల జక్కూం యొక్క చెట్టు యొక్క ఫలాలు తింటూ చీము నెత్తురు తాగుతూ శాశ్వతమైనటువంటి ఆ నరకంలో జీవించటాన్ని ఎవరైనా ఇష్టపడతారా? చెప్పండి ఒకసారి. మీరు ఇష్టపడతారా? మీ భార్య, మీ పిల్లలు, మీ సంతానం, ఈరోజు నీ కుమారుడికి ముళ్ళు గుచ్చుకుందంటే నిన్ను తట్టుకోలేవే, అటువంటిది నీ కుమారుడు నీ బిడ్డ అటువంటి నరకంలో వెళ్ళిపోతున్నారంటే మరి వెళ్ళిపోవటాన్ని మీరు ఇష్టపడతారా? ఎంత మాత్రము కాదు సోదరులారా. దేవుడు మనకంటూ జ్ఞానం ఇచ్చాడు, మనం ఆలోచించాలి. మనం ఏ సందేశం అయితే నేను మీ ముందుంచానో ఆ సందేశం గురించి మీరు కాస్త ఆలోచించండి. మనందరి సృష్టికర్త అయినటువంటి దైవం ఒక్కడే. ఆయనకు భయపడుతూ ఆయనని ఆరాధిస్తూ జీవితం గడపాలి. ఆయన ఒక మానవుడిగా పుట్టడు, ఆయన ఒక మానవుడిగా అవతరించడు, ఆయన పరలోకమందే ఉంటాడు. మరి ఆ సృష్టికర్తను మనమందరం కలిసి ఆరాధించినట్లయితే ఇహలోకంలో సుఖ సంతోషాలను పొందగలం, పరలోకంలో శాశ్వతమైనటువంటి స్వర్గాన్ని పొందగలం.